ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం 85వ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. మనం ఇన్ని రోజుల నుంచి చెప్పుకుంటుంది కూడా సమయాన్ని వృధా చేసుకుంటున్నాం. భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవటం లేదు అనేదే జగద్గురు ఆది శంకరాచార్యుల యొక్క ఆవేదన. మనం భయపడుతుంది దేనికి? నేను చనిపోతానేమో, నేను చనిపోతానేమో అనే భయం తప్ప ఇంకోటి లేనే లేదు. ఎవరికైనా అదే భయం. నీకే కాదు, నాకే కాదు, దృష్టిలో ఉన్న ప్రతి వాళ్ళకు కూడా అందరికీ అదే భయం. అసలు చావులో గొప్పతనం ఉంది. ఎందుకని? అది ఒక్కసారే వస్తుంది, మరణం వల్ల రాదు. ఒకే ఒక్కసారి వచ్చేదే చావు. అసలు చచ్చిపోతాననే సమస్యను తయారు చేసుకుంటుంది ఎవరు? నేను చచ్చిపోతానేమో, నేను చచ్చిపోతానేమో, నేను చచ్చిపోతానని తయారు చేసుకుంటుంది ఎవరు? నువ్వే. అంటే ఎవరు నువ్వంటే మనం అనుకుందాం అందరం. నువ్వంటే ఒకటే భయపడతావు, అయ్యో నన్నే అన్నావేంటి అని. మన అందరం కలిసి ఉన్నాం కాబట్టి మనందరికి ఉన్న బాధ ఇది. అది తయారు చేసుకుంది ఎవరు? మనమే. అది దఫాలు దఫాలుగా రాదు కదా. హార్ట్ అటాక్ వచ్చినట్టు ఒకసారి వచ్చి మళ్ళీ తగ్గిపోయిన తర్వాత మరలా కొన్నాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుంది. అలా కాదు కదా. చావంటే ఒకే ఒక్కసారి వస్తుంది. దానికి సమయం ఇస్తుందా? ఏమైనా కాలింగ్ బెల్ లాంటిది మనకు నొక్కుద్దా? నేను రేపు వస్తానులే, ఎల్లుండి వస్తానులే, జాగ్రత్త, సమయాన్ని వృధా చేసుకోకుండా నీకు రావాల్సిన ఆస్తులు వాస్తులు ఏమన్నా రాసేసుకుని అని చెబుతుందా? రావటం పోవటం ఒకసారి వచ్చిందంటే పోయినట్టే, ఇక దాంట్లో సందేహమే లేదు.
ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చిన వాళ్ళలో మొట్టమొదటి మనం చెప్పుకోవాల్సింది స్వామి చిన్మయానంద. ఎంతో అద్భుతమైనటువంటి ప్రవచనాలు ఇచ్చేవారంట. నేను వింటమే తప్ప నేను ఎప్పుడు చూడలేదు ఆయన. మనం ఈ మార్గంలోకి వచ్చేసరికి ఆయన గతించారో నాకు తెలియదు. 10 మందికైనా అదే ధోరణితో చెప్తారు, 1,00,000 మంది విన్నా కూడా అదే ధోరణితో చెప్తారు. అసలు ఎంతమంది వింటున్నారని ఆలోచన చేయడు ఆయన. ఎంతమంది ఉన్నారు తనకు అనవసరం, తాను తాను రమిస్తూ ఉంటాడు మొత్తం కూడా ఇది చెప్తూ. ఇప్పుడు చాలామంది కూడా అది అడుగుతారు, ఏమంటే మీరు ఒంటరిగా ఎట్లా చెబుతారండి, మీ ఎదురు ఎవరు లేరు కదా అంటే, ఏ మీరందరూ కాదా, సుమారుగా రోజుకు 2000 మంది వింటున్నారు దగ్గర దగ్గర. ఎలా అది మీరందరూ నాకు కనిపిస్తూనే ఉన్నారు. అలాంటి మహానుభావుడు ఆ స్థాయికి ఎదగాలంటే ఎవరినో ఒకరు ఆశ్రయించాలి. ఆశ్రయించాలంటే తన గురువు ఎక్కడో రమణ మహర్షిలాగా ఏకాంతంలో ఒక ప్రదేశంలో ఉంటే అక్కడికి వెళ్ళాలంటే మార్గం తెలియాలి. కాబట్టి తెలిసిన వాళ్ళని ఈ మార్గంలో ఉన్నటువంటి, ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి వారిని ఆశ్రయించి వారి చేత ఒక ఉత్తరం లాంటిది కాకపోయినా కూడా ఏదో ఒక ఇతను మంచి విద్య గలవాడు, ఇతనికి మనం చెప్పేటట్టు కూడా సమాజానికి మంచి హితవు చేస్తాడని చెప్పినప్పుడు అది తీసుకొని వారి దగ్గరికి వెళ్ళారు. అది చూశారు. ఆయన ఒక్కటే ప్రశ్న వేశాడంట, నేను ఇప్పుడు చెప్పిన మాట 6 నెలలకి నేను అడిగినప్పుడు ఏది చెప్పానో అది చెప్పాలి మొత్తం కూడా, ఏమాత్రం మార్చకుండా. అలా అయితేనే నీకు విద్య నేర్పుతానని చెప్పి అన్నారంట. అంటే ఏంది? జ్ఞాతం ఇచ్చ, అంత జ్ఞానం ఉండాలి నీకు. అంత జ్ఞానం లేకపోతే నేను చెప్పిన ప్రయోజనం లేదు. ఇది ఆయన చెప్పినటువంటి విషయం. అప్పుడు ఆయన కళ్ళనీళ్ళ పర్యంతం అయిపోయాడంట. ఎంత ప్రేమ నా మీద, అంత అర్హత ఉన్నవాడికి చెప్పాలని ఆయన అనుకుంటున్నారు కాబట్టి. చావు గురించి నువ్వు భయపడుతున్నావు అని చెప్పినప్పుడు, దేనికి నాయన చావు గురించి అంత భయపడతారు ఈ జనమంతా కూడా? ఈ ప్రశ్న అదే అడిగాడు. గురుదేవా, అసలు మరణ భయం అంటే ఏంటి? మరణాన్ని గురించి ఎందుకు అంత భయపడతారు? ఇదొక్కటి చెప్పు నాకు అన్న.
దానికి ఆయన చెప్పాడు, ఇప్పుడు మహా ఉపన్యాసులు అయిపోయారు మీరు, పెద్ద సభ జరుగుతుంది, అక్కడ ఎంతో ప్రభావితం అయ్యారు, వాళ్ళు వచ్చి నిన్ను కలవటానికి టైం తీసుకొని ఉదయం నుంచి సాయంకాలం దాకా కూడా నీకు కనీసం ఒక 10 నిమిషాలు కూడా ఖాళీ లేకుండా వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, పోతున్నారు. ఏది వాళ్ళంతా కారులో వచ్చి గొప్పవాళ్ళు కాబట్టి. మరి ఈ ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉన్నవాడు ఒక అతను నీ ఇంటి ముందే కూర్చున్నాడు. ఏదన్నా వచ్చి మాట్లాడదామంటే అతను ఖాళీ లేకుండా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉంటూ ఉన్నారు. రాత్రి సమయం వరకు అతను అలానే వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ చివరికి రాత్రి 10:30 11 గంటల దాకా అట్లనే ఉంచి అప్పుడు ఖాళీ వస్తే అప్పుడు లోపలికి వచ్చినప్పుడు అతన్ని చూస్తావా లేదా, అతను పలకరిస్తావా లేదా అన్నాడు. అయ్యో, ఆధ్యాత్మిక జిజ్ఞాస గలవాడికే మనం చెప్పాలనుకుంటున్నాం. రాత్రి ఉదయం నుంచి రాత్రి 10 గంటలు 11 గంటల దాకా అలానే కూర్చొని తిండి నీళ్లు లేకుండా దాన్ని నాకు అవసరం తప్పించినటువంటి వాడికి చెప్పకుండా ఎలా ఉంటాం అన్నాడు. అక్కడే చెప్పేశాడు గురువుగారు, మరణం కూడా మన కోసం ఎదురు చూస్తూ ఉన్నది. అక్కడ ఎప్పుడు ఎప్పుడు వస్తుందో తెలియదు. అందువల్ల ఏంటి, మృత్యు మనతోనే ఉన్నది, మనలోనే ఉన్నది. అంటే చావు మనతోనే ఉన్నది. అది తింటుంది, వింటుంది, నడుస్తుంది, మాట్లాడుతుంది, అన్ని పనులు చేస్తూ ఉన్నది. కానీ ఒకరోజు ఖచ్చితంగా పోతుంది. పోకుండా ఉండేదాన్ని ఏదీ లేదు. పోయేది దేహం, పోనిది ఆత్మ. ఆత్మకు చావు లేదు అంటున్నాం కదా, చాలా జాగ్రత్త ఇది. దానికి ఏకాదశి ద్వాదశి అంటూ లేదు. ఎంత దుఃఖించినా చావును ఆపగలవా? ఆపలేవు. ఆత్మ నశించదు. భగవద్గీతలో శ్లోకం బాగా గుర్తు పెట్టుకోవాలి ఇది మాత్రం. అంటే ఏంది నశించేది? ఏంది? దేహం. ఆత్మకు చావు లేదు, దేహం నశించకుండా ఉండలేదు. మార్పు చెంది మార్పు చెంది మార్పు చెంది పెద్ద మార్పు చావే. ఈ చావే పెద్ద మార్పు.
గడియారం ముళ్ళు తిరుగుతుంది, మూడు ముళ్ళు తిరుగుతున్నాయి చూడండి. కొన్ని సెకండ్లు గడిస్తే ఆ ముళ్ళు ఒక నిమిషంగా మనం ముళ్ళు తిరుగుతుంది. ఆ నిమిషం ముళ్ళు 60 సార్లు తిరిగితే ఒక గంట తయారవుతుంది. నిమిషాల ముళ్ళు గంటల ముళ్ళు పనిచేస్తున్నాయి. ప్రతి క్షణం కూడా ముచ్చు కూడా అలాగనే క్షణక్షణం తిరుగుతుంది, క్షణక్షణం తిరుగుతుంది, క్షణక్షణం తిరుగుతూ ఉంది. ఇది అర్థం కాకనే భయం. భయం అంటే ఇంతకన్నా ఏం లేదు. తెలిస్తే భయం లేదు, తెలియకపోతే భయం. ఏ క్షణంలో అయినా ఈ దేహం పోయేది అని అర్థమైనప్పుడు దేని గురించి భయపడాలి నువ్వు? ఆపగలవా? ఆపలేవు. ఒక నలుగురు వ్యక్తులు వెళ్తూ ఉన్నారు. ఎవరు వెళ్తున్నారంటే ఏం చెప్తావు? నాలుగు దేహాలు వెళ్తున్నాయి అంటే చైతన్యం ఉన్నది ఒకటే, నలుగురుగా కనపడుతున్నాయి. అది అన్నిట్లో రక్తం ఉంది, మాంసం ఉంది, మజ్జ ఉంది, అస్థి ఉంది, మేధస్సు ఉంది, ఏముంది, సప్తధాతువులు ఏమున్నాయి, త్వక్కు, చర్మం, రక్తం, మాంసం, మజ్జ, అస్థి, మేధస్సు, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఇవన్నీ శాశ్వతమా? ఒక్కసారి ఆలోచన చేస్తే చాలు. వ్యావహారికంగా దేహం అనవచ్చు, అంటే పలకటానికి దేహం అనవచ్చు. సైకిళ్ళు అన్ని వస్తువులు ఉన్నాయి, అన్నీ కలిస్తేనే సైకిల్. అలానే అన్నీ కలిస్తేనే దేహం. ఇది దేహం నశించేది, ఆత్మ నశించదు, అంటే చైతన్యం నశించదు. ఇదొక్కటి తెలుసుకుంటే అసలు మరణ భయం పోతుంది. దానికోసమే మనం చెబుతుంది అసలు వాస్తవానికి దేహం ఉందా లేదా? దేహం లేదు అని ఎప్పుడైతే మనకు దృఢ నిశ్చయం వస్తుందో మరణ భయం పోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.